హాయ్ అండి, నమస్తే. నేను మీ Lakshmi. Welcome back to our channel. ఈరోజు మనం ఎగ్లెస్ రవ్వ కేక్ చేయబోతున్నాము. సాఫ్ట్గా చాలా చాలా టేస్టీగా ఉంటుంది. పెద్దగా ప్రాసెస్ కూడా ఏముండదండి, సింపుల్గా చేసుకోవచ్చు. ఇలా నేను చూపించే విధంగా ఒకసారి చేసి చూడండి, మీకు కూడా పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు ఇది ఎలా చేయాలో తయారీ విధానం చూద్దాం. ముందుగా నేను దీనికోసము ఒక కప్పు నిండా రవ్వ తీసుకున్నానండి. ఇది మనకి బొంబాయి రవ్వ అంటారు కదా, ఉప్మా చేసేది ఈ రవ్వ. ఇప్పుడు దీన్ని మిక్సీ జార్లో వేసుకునేసి 5 నిమిషాలు మధ్య మధ్యలో చూసుకుంటూ పౌడర్ లాగా చేసుకోవాలండి. మనకి ఇలా రావాలి రవ్వ అనేది. ఇప్పుడు దీన్ని ఒక మిక్సింగ్ బౌల్లోకి వేసుకునేద్దాము. ఏ కప్పుతో అయితే రవ్వ తీసుకున్నామో అదే కప్పుతో ఒక అరకప్పు చక్కెర వేసుకోవాలి. స్వీట్ కరెక్ట్గా సరిపోతుంది కేకుకి కొలత అనేది. ఇప్పుడు దీన్ని కూడా పౌడర్ లాగా చేసుకునేసి మనం రవ్వ వేసుకున్న బౌల్లోనే వేసుకోవాలి. ఇప్పుడు ఇదే మిక్సీ జార్లో ఒక అరకప్పు ఎండు కొబ్బరి ముక్కలండి. కొబ్బరికి ఎనుకు భాగంలో ఉండే తొక్కంతా తీసుకునేసి ఇప్పుడు ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఒకవేళ మీ దగ్గర ఎండు కొబ్బరి పొడి ఉన్నా కూడా అదైనా వేసుకోవచ్చు. ఇలా పౌడర్ లాగా చేసుకున్నాం కదా, ఇప్పుడు ఇది కూడా దీంట్లోనే వేసుకునేసి ఇప్పుడు ఇందులో ఒక 2 స్పూన్లు గోధుమ పిండి వేసుకునేద్దాము. 2 స్పూన్లు గోధుమ పిండి వేసుకున్న తర్వాత ఒక్క చిటికెడు సాల్ట్ వేసుకునేసి ఇవన్నీ బాగా కలిసిపోయేలాగా కలుపుకోవాలండి. ఇలా మ్యాషర్తో అయినా స్పూన్తో అయినా కలుపుకోవచ్చు. ఇలా బాగా కలుపుకున్నాం కదా, ఇప్పుడు ఇందులో ఒక అరకప్పు ఫ్రెష్ పెరుగు వేసుకోవాలి. అలానే ఒక అరకప్పు నూనె వేసుకోవాలండి. నెయ్యి అయినా వేసుకోవచ్చు, నేను సన్ఫ్లవర్ ఆయిల్ వేస్తూ ఉన్నాను. మనకి శనగ నూనె వాడకూడదండి, ఫ్లేవర్ లేని ఆయిల్ ఏదైనా వేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోనే ఒక కప్పు నిండా పాలు కాంచి చల్లార్చుకునేటి కొద్దిగా వేసుకున్నాక అవి పక్కన పెట్టుకునేసి ఇలా బాగా కలుపుకోవాలి. మిగతా పాలు మళ్ళీ వేసుకోవాలండి. ఈ పిండిని మనం ఒకే డైరెక్షన్లో కలుపుకోవాలి, అప్పుడే మనకి ఈ కేక్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఇలా ఒకే డైరెక్షన్లో కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో మనము ఫ్లేవర్ కోసం వెనిలా ఎసెన్స్ వేసుకునేస్తూ ఉన్నాము. మనకి ఈ కేక్కి వెనిలా ఎసెన్స్ అంటే చాలా బాగుంటుంది. ఒకవేళ అది లేని వాళ్ళు 2 యాలకులు చక్కెర పౌడర్ చేసుకుంటాం కదా, అప్పుడే వేసుకొని చేసుకోవచ్చు. ఇప్పుడు దీన్ని కూడా వేసుకున్నాక బాగా ఇలా కలుపుకోవాలండి. ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత ఇందులో ఇంకొన్ని పాలు వేసుకునేసి మరొకసారి కలుపుకోవాలి. పాలు అనేది మనకి కొద్దిగా ఎక్కువే కాంచి పెట్టుకోవాలండి. ఒకవేళ చాలకపోతే వేడి పాలు వేయలేం కాబట్టి ఇలా కొద్దిగా ఎక్కువే కాంచి పెట్టుకునేద్దాము. ఈ పిండిని మనం ఒకే డైరెక్షన్లోనే ఇలానే కలుపుతూ ఉండాలి. ఇప్పుడు ఇలా బాగా కలిపిన తర్వాత మూత పెట్టి ఒక హాఫ్ అన్ అవర్ పక్కన ఉంచుకునేద్దాము. మనకి ఇది ఒక అరగంటన్న నానాలి. ఈ లోపల మనము ఇలాంటి కేక్ బౌల్ ఒకటి పెట్టుకునేసి ఇందులో ఒక చిటికెడు నెయ్యి అయినా నూనె అయినా వేసుకునేసి ఇలా మొత్తం రాసుకోవాలి. ఒకవేళ మీ దగ్గర ఇలా కేక్ బౌల్ లేకపోతే వెడల్పాటిది మందంగా ఉండేది స్టీల్ బౌల్ అయినా పెట్టుకోవచ్చు. ఇప్పుడు ఇందులో ఒకటి బటర్ పేపర్ పెట్టుకునేసి ఈ బటర్ పేపర్ కూడా కొద్దిగా నూనె వేసుకునేసి దీన్ని కూడా ఇలా మొత్తం రాసుకోవాలండి.
మనకు ఒకవేళ బటర్ పేపర్ లేకపోతే పైన మైదా పిండి వేసుకోవచ్చు. ఇప్పుడు మనం కేక్ బౌల్ చేసుకునేదానికి ఇలాంటి వెడల్పాటిది కుక్కర్ పెట్టుకునేసి ఇందులో ఒక 2 స్పూన్లు సాల్ట్ వేసుకునేద్దాము. ఇలా అడుగున సాల్ట్ వేసేదానివల్ల మనం పెట్టుకునే గిన్నె అనేది నల్లగా అవ్వకుండా ఉంటుందండి. ఒకవేళ మీ దగ్గర స్టాండ్ ఉందనుకోండి, అప్పుడు సాల్ట్ అవసరం లేదు. ఇట్లాంటి గిన్నె పెట్టుకునేసి ఇప్పుడు దీన్ని ఫుల్గా కవర్ చేసుకోవాలి, మనకు ఆవిరి అనేది పోకుండా. ఇప్పుడు మనం స్టవ్ మీద పెట్టుకునేసి ఒక 10 నిమిషాలు వేడి చేసుకోవాలి. ఈ లోపల మనకి పిండి కూడా బాగా నానిపోయి ఉంటుంది చూడండి. ఇప్పుడు దీన్ని ఒకసారి ఇట్లా కలుపుకోవాలి. మనకి పిండి అనేది కొద్దిగా గట్టిగా ఉంది కదా, పాలు అనేది ఇంకొన్ని కూడా పడతాయి. ఇప్పుడు ఇందులో ఒక అర టీ స్పూను ఇడ్లీ సోడా వేసుకునేసి ఒక స్పూన్ నిండా బేకింగ్ సోడా వేసుకునేద్దాము. ఇడ్లీ సోడా, బేకింగ్ సోడా రెండు వేరు వేరు. కేకుకి అనేది బేకింగ్ సోడా వేస్తేనే పొంగుతుంది. ఇలా కలుపుకున్నాం కదా, ఇప్పుడు ఇందులో మనం ఇంకొన్ని పాలు కూడా పడతాయండి. పాలు కూడా వేసుకునేసి దీన్ని ఒకసారి ఇలానే మ్యాష్ చేసుకోవాలి. మనము ఈ కేక్ది ఒకే డైరెక్షన్లోనే మ్యాష్ చేసుకోవాలండి. ఇలానే ఇట్లా మొత్తం చేసుకున్నాం కదా, ఇంత తిక్కుగా ఉండాలి మనకి. నేను గరిటతో కూడా మీకు చూపిస్తాను చూడండి, ఇలా రావాలి. ఇప్పుడు మనం దీన్ని కేక్ బౌల్లో వేసుకునేసి దీన్ని ఇట్లా కిందికి పైకి తట్టుకోవాలండి. ఎయిర్ బబుల్స్ అనేది లేకుండా ఉంటాయి ఇలా తట్టినామంటే. ఇలా ఫుల్గా తట్టిన తర్వాత దీని మీద డ్రై ఫ్రూట్స్ వేసుకునేద్దాము. నేనైతే బాదం పప్పు, జీడిపప్పు కట్ చేసి వేసుకున్నాను. ఇలా మొత్తం డ్రై ఫ్రూట్స్ వేసుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ మీద ఉండే కుక్కర్కి మూత తీసుకునేసి దీన్ని ఎత్తి దాని మీద పెట్టుకొని బాయిల్ చేసుకునేద్దాము. మనకి గాలి అనేది ఎక్కడ పోకూడదండి, ఫుల్ కవర్ చేయాలి. ఇప్పుడు మూత పెట్టి మనకి ఇలా ఏదన్నా హోల్ ఉంటే దానికి ఇట్లా పేపర్తో కవర్ చేసుకునేద్దాము. ఇలా ఫుల్ కవర్ చేసుకున్న తర్వాత మీకు మధ్య మధ్యలో కూడా చూపిస్తూ ఉంటానండి. ఇది వచ్చేసి ఒక 25 నిమిషాల తర్వాత మనకి కేక్ చూసారు కదా ఎలా పొంగిందో. మళ్ళీ ఒక 35 నిమిషాల తర్వాత అండి ఇది చాలా కలర్ వచ్చేసింది కదా. ఇప్పుడు మొత్తానికి 40 నిమిషాలు అయింది. ఇప్పుడు మూత తీసుకునేసి మనం ఇలా చాకుతో కానీ టూత్ పిక్తో కానీ చెక్కుకొని చూసుకోవాలి. మనకి ఇలా అంటుకోకుండా ఉంటే కేక్ అనేది కుక్ అయినట్టు. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకునేసి దీన్ని దించుకునేసి దీని మీద ఒక తడి క్లాత్ వేసుకునేద్దాము. తడి క్లాత్ వేసేదానివల్ల మనకి కేక్ సాఫ్ట్గా ఉంటుంది. ఇప్పుడు ఇది పూర్తిగా చల్లారేంత వరకు పక్కన పెట్టుకునేసి పూర్తిగా చల్లారిన తర్వాత ఇలా మూత తీసి చూసుకునేసి మనం దీన్ని చాకుతో ఇరువైపులా అటు ఇటు ఇట్లా ముందుకు అనుకుంటూ ఉండాలి. ఈజీగా ఊడొచ్చేస్తుందండి ఇలా ముందుకు అనుకున్నామంటే. ఇలా మొత్తం అనుకున్న తర్వాత దీన్ని ఒక ప్లేట్లో వేసుకునేద్దాము. ఇలాంటి ఒక ప్లేట్ తీసుకునేసి బోర్లు ఇచ్చుకునేసి మనం ఇట్లా మధ్యలో చేతితో ఇట్లా తట్టినామంటే ఈజీగా వచ్చేస్తుంది. చూసారు కదా, ఇలా ఈజీగా వచ్చేస్తుందండి. ఇలా అడుగున బటర్ పేపర్ పెట్టేదానివల్ల కేక్ అనేది ఎక్కువ మాడకుండా ఉంటుందండి. పిండి కన్నా బటర్ పేపరే మేలు. చూసారు కదా కేక్ అనేది ఎంత బాగా వచ్చిందో, అచ్చం స్వీట్ షాప్లో కేక్ లాగానే ఉంది కదా. ఎంతో ఈజీగా చేసుకోవచ్చండి.
మనకి ఎగ్ తిననోళ్ళు కూడా ఉంటారు కదా, అలాంటి వాళ్ళు ఈ ఎగ్లెస్ కేక్ చేసుకునేసి హ్యాపీగా తినేయచ్చు. పైన కొంచెం గార్నిష్ కోసం వేసుకున్నాను నేను. ఇప్పుడు మీకు నేను చాకుతో కట్ చేసి చూపిస్తూ ఉన్నాను చూడండి ఎంత బాగా కుక్ అయిందో. చూస్తూ ఉంటేనే తినబుద్ధి అవుతా ఉంది కదా, సాఫ్ట్గా చాలా టేస్టీగా ఉంది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉండే బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను పెట్టే వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఇది మీరు కూడా ట్రై చేసి చూసి మీకు ఎలా వచ్చిందో కింద కామెంట్లో షేర్ చేయండి.